నమస్తే, welcome to Aadhan top ten news. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. గ్రామీణ రహదారుల అనుసంధానంపై డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సమీక్షా సమావేశం నిర్వహించారు. నాలుగు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్ల నిధులతో ఏడు వేల రెండు వందల పదమూడు కిలోమీటర్ల మేర రోడ్ల నిర్మాణానికి ప్రణాళిక వేశారు. రెండు వందల యాభైకి మించి జనాభా కలిగిన ప్రతి గ్రామానికి రహదారిని అనుసంధానించే ప్రయత్నం చేశారు. రెండు వేల ఇరవై నాటికి భోగాపురం ఎయిర్పోర్టు పూర్తవుతుందన్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఉత్తరాంధ్ర అభివృద్ధికి భోగాపురం కీలకమని చెప్పి ఉత్తరాంధ్రకు భోగాపురం గ్రోత్ ఇంజిన్గా పనిచేస్తుందని అన్నారు. దీంతో విశాఖ, విజయనగరం కలిసిపోతాయని చెప్పారు. తిరుమలలో ప్రాంక్ వీడియో ఘటనపై స్పందించిన టీటీడీ శ్రీవారి సర్వదర్శనం క్యూలైన్లలో ప్రాంక్ వీడియోలు తీయటంపై మండిపడ్డ అధికారులు. కొందరు తమిళ యూట్యూబర్లు చేసిన పనితో భక్తుల మనోభావాలు దెబ్బతిన్నాయన్న టీటీడీ చట్టపరమైన చర్యలు తీసుకుంటామని టీటీడీ హెచ్చరిక. ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది మంది ఐఏఎస్లను, ఇద్దరు ఐపీఎస్ అధికారులను బదిలీ చేశారు. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి నీరబ్ కుమార్ ప్రసాద్ గురువారం ఉత్తర్వులు జారీ చేశారు. ఈ నెల ఇరవై నాలుగు నుంచి తెలంగాణ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు. అసెంబ్లీ సమావేశాల నిర్వహణపై స్పీకర్ సమీక్ష. హాజరైన ప్రభుత్వ విప్లు, సీఎస్, డీజీపీ అధికారులు. సోషల్ మీడియా కీచకుడు ప్రణీత్ హనుమంత్పై నాలుగు సెక్షన్ల కింద కేసు నమోదు. ప్రణీత్తో పాటు లైవ్ చాటింగ్ చేసిన మరో ముగ్గురిపై కేసులు. ప్రణీత్పై sixty seven B I T act, POCSO చట్టం seventy nine, two ninety four B N S sections కింద కేసులు నమోదు. ఏడు పాయింట్ ఐదు సున్నా కోట్ల రోల్స్ రాయ్స్ స్పెక్ట్రా కారులో గ్లోబల్ స్టార్ రామ్ చరణ్. హైదరాబాద్లో రోల్స్ రాయ్స్ స్పెక్ట్రా కారుని కొనుగోలు చేసిన మొట్టమొదటి వ్యక్తి రామ్ చరణ్ కావటం విశేషం. ముఖేష్ అంబానీ కుమారుడు అనంత్ అంబానీ, రాధికా మర్చెంట్ వివాహానికి దేశీయ ప్రముఖులతో పాటు విదేశీ సెలబ్రిటీలు కూడా హాజరు కానున్నారు. వారిని తరలించేందుకు ఏకంగా వంద విమానాలు, మూడు ఫాల్కన్ జెట్లను అంబానీ ఫ్యామిలీ ఏర్పాటు చేసింది. సిఐఎస్ఎఫ్ జవాన్ని కొట్టిన స్పేస్ జెట్ ఎంప్లాయ్. జైపూర్ విమానాశ్రయంలో అనురాధ రాణి అనే ఎయిర్లైన్స్ ఎంప్లాయ్ ఎయిర్పోర్ట్లోకి భద్రతా ప్రమాణాలను పాటించకుండా నేరుగా ప్రవేశించే ప్రయత్నం చేసిందన్న కారణంతో సిఐఎస్ఎఫ్ జవాన్ గిరిరాజ్ ఆమెను అడ్డుకున్నారు. దీంతో జవాన్పై ఆమె చేయి చేసుకుంది. కర్ణాటకలో ఘోర రోడ్డు ప్రమాదం, తొమ్మిది మంది మృతి. కోలార్ సమీపంలోని నర్సాపూర్ వద్ద బుధవారం రాత్రి బస్సును టిప్పర్ లారీ ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో తొమ్మిది మంది మృతి చెందగా పదిహేను మందికి పైగా గాయాలయ్యాయి. ఇవి Aadhan top ten news update. Stay tuned to Aadhan.